సైడ్కి వేసుకోండి, సైడ్కి వేసుకొని ఆఫ్ చేయండి. ఎక్కడ కూడా సైడ్కి వేసుకొని ఆఫ్ చేసుకోండి. ఆ? ఓకే, ఎక్కడ అక్కడ. సైడ్కి తీసుకొని ఆఫ్ చేయండి.
ఉద్యోగానికి సంబంధించిన ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో ఆ ర్యాంక్ వచ్చినా కూడా సరైన కాలేజీలో అవకాశం రాదు.
సంబంధించి స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఇస్తున్నాం.
96 తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2008లో 62 జీవో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చి ఇక్కడ
ఏదైతే 68లో ఒక జీవోని ఒక కమిషన్ ఏర్పాటు చేసి 72లో తూర్పు కాపులు ఉత్తరాంధ్ర ఉన్న వాళ్ళని బీసీ జాబితాలో ఓబీసీ జాబితాలో చేర్చిందా ఆ రోజున గవర్నమెంట్, మరి ఉత్తరాంధ్ర మీద ఉన్న జిల్లాల్లో ఉన్న తూర్పు కాపుల్ని పూర్తిగా విస్మరించదని మరి మీడియా సముఖంగా మరి మేము చెప్తున్నాం. ఏదైతే రాష్ట్రాల్లో ఉన్న జనాభా సంఖ్యని ఒక ఉత్తరాంధ్రలోనే తీసుకొని మిగతా జిల్లాల్లో తూర్పు కాపులు కాదు అంటే ఇది సమన్వయం కాదని చెప్పేసి మేము మరొకసారి మనవి చేసుకుంటున్నాం. తూర్పు కాపులు ఏదైతే ఉందో రాష్ట్రంలో ఎక్కడున్నా ఒకే కులం ఒకే రిజర్వేషన్ అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున మరి పాలకుల నుంచి కలెక్టర్ ఆఫీస్కి ఇంతమంది మరి రావడం జరిగింది. సమస్య ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడిగినప్పుడు 2018లో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పాలకుల వేదికగా మాకు ఏదైతే ప్రామిస్ చేశారో ఓబీసీ జాబితాలో పెడతానని, మరి దాన్ని 2022 8 ఆగస్టు 8, 21 తారీఖున మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసి బీసీ కమిషన్ త్రూ ద్వారా ఎన్సీబీసీకి పంపించడం జరిగింది. మరి బీజేపీ ప్రభుత్వం చేయవలసిన బాధ్యత మరి ఇంకా ఉంది. మరి బీజేపీ మాకు వచ్చిందని కాసేపు, మాకు రాష్ట్రం నుంచి ప్రతిపాదన రాలేదని కాసేపు మరి చెప్పడంతో మా తూర్పు కాపులో ఒకంత అయోమయం ఏర్పడింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక కమిటీని ఏర్పాటు చేసి ప్రతి విషయంలో ఢిల్లీకి తిరిగే పరిస్థితి మేము ఉన్నాం కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రిప్రజెంటర్ని పెట్టి మా సమస్యను త్వరితగతిన ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసి నోటిఫికేషన్ త్వరలో ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని తూర్పు కాపు సంఘం అంతా కూడా మరి అభ్యర్థిస్తుంది. ఇది requesting to sir, I am BC, I want OBC. We are acceptable in Kendra government. So NCBC, we accept my requesting. Please accept my requesting. Please applicable OBC reservation. మేము ఏదైతే ఉన్నామో మరి దానికి పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం శాంతియుతంగా చేస్తామని అన్ని నియోజకవర్గంలో ఉన్న ఎంఆర్ఓలకి, కలెక్టర్లకు కూడా మరి జిల్లాల వారీగా అభ్యర్థనలు ఇస్తాము. మా
కలెక్టరేట్లో స్పందన కార్యక్రమానికి మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి తూర్పు కాపు సోదరులందరూ కూడా రావటం జరిగింది. మరి ముఖ్యంగా మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఉత్తరాంధ్రకు చెందినటువంటి మూడు జిల్లాల్లోనే మాకు ఓబీసీ అమలు జరుగుతుంది. రాష్ట్రం అంతా బీసీడీ కింద తూర్పు కాపుల్ని రాజశేఖర రెడ్డి గారి పుణ్యం అంటూ గుర్తించడం జరిగింది. కానీ ఇప్పుడు రివిజన్ చేయడానికి అన్ని జిల్లాలని కూడా చేర్చడానికి అవకాశం వచ్చింది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ఆ అవకాశం ఇచ్చింది. సో అందుకని గతంలో జరిగినటువంటి తప్పును సరిచేయండి. ఈ ఆంధ్రప్రదేశ్లో తూర్పు కాపులు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా ఓబీసీలుగా పరిగణిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఒక రికమెండేషన్ చేస్తే కనుక మమ్మల్ని ఓబీసీలో చేర్చడానికి అవకాశం ఉంది. అది స్టేట్ గవర్నమెంట్కి ఆ యొక్క ఛాన్స్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఈ సమస్యను పరిష్కరించాలి. మరి.